Jermiah గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నీవు నన్ను నమ్ముకుంటేవు గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను అని దేవుడు చేస్తున్న వాగ్దానం మనకు అనిపిస్తుంది. నిజంగా దేవుడు ఎవరికి చేసిన వాగ్దానం ఇది అని చూసినప్పుడు చాలా ఆశ్చర్యకరమైన విషయం మనకు అర్థమవుతుంది. అదేమిటంటే, Christ పూర్వం ఐదు వందల తొంభై ఆ కాలంలో సిద్కియా యూదయ రాజుగా ఉన్నప్పుడు ప్రవక్త అయిన Jermiah గారు పరిచర్య చేస్తున్న ఆ కాలంలో యూదులు Jermiah గారిని చాలా ద్వేషించారు, పగతో రగిలిపోయారు, ఆయన బోధన అర్థం చేసుకోలేకపోయారు. ఆ సమయంలో వారంతా పగబట్టి రాజు సమక్షంలో Jermiah గారిని కారాగృహంలోని బురదతో నిండిన గోతిలో పడేస్తారు. ఆ సందర్భంలో రాజమందిరంలో షండుడిగా ఉన్న ఎబెద్మెలెకు, కూషు దేశానికి చెందిన ఎబెద్మెలెకు రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ మనుషులు ప్రవక్త అయిన Jermiah పట్ల చేసినదంతా అన్యాయం, అన్యాయంగా ఆయన్ని చిత్రహింసలకు గురి చేస్తున్నారు, అన్యాయంగా ఆయన్ని గోతులో పడేశారు, అక్కడే ఉంటే ఆకలితో చచ్చిపోతాడు అని వేడుకుంటాడు. ఆ తర్వాత Jermiah గారిని ఆ గోతులో నుంచి బయట తీయడం జరుగుతుంది. నిజంగా ఈ సందర్భాన్ని గురించి ఆలోచించినప్పుడు ఎవరి కొరకైతే ప్రయాసపడ్డాడో వారే ఆయన్ని గుర్తించలేదు. ఎవరినైతే దేవుని ఉగ్రత నుంచి తప్పించాలి అని ప్రయాసపడ్డాడో ఆ ప్రజలే, ఆ సొంత జనులే Jermiah గారిని గుర్తించలేదు, ఆయన్ని ప్రేమించలేకపోయారు, ఆయన బోధలో ఉన్నటువంటి సారాన్ని అర్థం చేసుకోలేకపోయారు. కానీ పరాయి దేశస్థుడు, కూషు దేశానికి చెందినటువంటి షండు, సిద్కియా రాజమందిరంలో పనివాడిగా ఉన్న ఎబెద్మెలెకు యిర్మీయాను, Jermiah పరిచర్యను, Jermiah ప్రకటిస్తున్న దేవుని ప్రణాళికను అర్థం చేసుకున్నాడు. ఆ పరిస్థితులను దేవుడు గుర్తుపెట్టుకుని కష్టకాలంలో, అంటే నెబుకద్నెజరు మూడోసారి దండెత్తి వచ్చినప్పుడు జరిగినటువంటి ఆ భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు ఎబెద్మెలెకును కాపాడాడు. ఆ సమయంలో దేవుడు ఎబెద్మెలెకుకి ఇచ్చిన వాగ్దానమే, నీవు నన్ను నమ్ముకుంటేవు గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించేదను అని. కాబట్టి ఎందుకు ఎబెద్మెలెక్కి అంత గొప్ప వాగ్దానం చేశాడు దేవుడు మనకు అర్థమవుతుంది కదా.